Hello everyone, welcome to Rudra Collections. ఇవాళ మేము మీ ముందు మంచి కలెక్షన్స్తో వచ్చామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ నెక్లెస్, అది మీ ముందు ఉంది చూడొచ్చు. ఇది మైక్రోగోల్డ్లో మ్యాట్ పాలిష్తో వచ్చింది విత్ సీజెడ్ స్టోన్స్ అండి. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, మీరు చూడొచ్చు. అండ్ దీనికి ఎక్స్టెన్షన్ వచ్చేసి కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ ఇది ఏ డ్రెస్సెస్ పైన కానీ శారీస్ పైన కూడా వేసుకోవచ్చు, చాలా క్లాసీ లుక్ ఉంటుంది మీకు. దీనికి 2 ear rings with ear rings వచ్చాయండి. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్ ఇచ్చారు. అండ్ దీంట్లో మీకు 4 కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ ఏమో, ఫస్ట్ కలర్ ఏమో పింక్ కలర్ అండి. ఇది మీకు మెరూన్ అండ్ పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్లో ఉంటుంది ఇది. సెకండ్ కలర్ వచ్చేసి మింట్ గ్రీన్ అండి. థర్డ్ కలర్ వచ్చేసి బేబీ పింక్. ఇంకోటి ఏమో పర్పుల్ కలర్ అండి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి అన్నిటికీ. మీరు ఏ అకేషన్స్కైనా ఏ ఫంక్షన్స్కైనా మీకు హెవీ లుక్ కావద్దు, డీసెంట్గా నీట్గా క్లాసీ లుక్ కావాలంటే ఇది వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. మీకు ఎవరికైతే కావాలో ఇది మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏదైతే కలర్ కావాలో దాన్ని మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయండి. మా నంబర్స్ మీకు స్క్రీన్లో డిస్ప్లే అవుతాయి. కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది దీని లాకెట్ వచ్చేసి చాంద్బాలి మోడల్లో వచ్చింది. కింద హ్యాంగింగ్స్ పర్ల్స్ వచ్చాయండి, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇవేమో రూబీ కుందన్స్ అండి. అండ్ మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చింది. అండ్ ఈ వైట్ అంతా మొత్తం మీకు సీజెడ్ స్టోన్స్తో వచ్చాయండి. దీని ఎక్స్టెన్షన్ కూడా ఉంది దీనికి. విత్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి చాంద్బాలి మోడల్లోనే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది మీరు ఇక్కడ చూడొచ్చు.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి. ఓన్లీ 650 విత్ ఇయర్ రింగ్స్. చాలా రీజనబుల్ ప్రైస్ అండి మీకు ఇది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్కి ఇమేజ్ పెట్టచ్చు. ఇప్పుడు ఇందాక చెప్పిన ప్రైజెస్ అన్నీ వితౌట్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంటే అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. దీనికి లాకెట్ వచ్చేసి స్లైట్లీ ఓవల్ షేప్లో వచ్చింది మీ. అండ్ దానిలో కుందన్ వచ్చేసి రూబీ కలర్ వచ్చిందండి. అండ్ లోపల ఫ్లవర్స్లో పెటల్ వచ్చేసి సీజెట్స్తో వచ్చాయి. మధ్యలో ఓవల్ షేప్లో గ్రీన్ స్టోన్ వచ్చిందండి. దీనికి హ్యాంగింగ్స్ ఏమో పర్ల్స్ ఇచ్చారు. పర్ల్స్ మీకు కొంచెం డార్క్ కలర్లో కనిపించచ్చు వీడియో, కాకపోతే ఇది హాఫ్ వైట్లో ఉంది. ఇంకా దీని స్టడ్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఉన్నాయి, విత్ పర్ల్స్ హ్యాంగింగ్స్తో వచ్చాయి. చూడొచ్చు మీరు ఎంత క్యూట్గా ఉన్నాయో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుందండి మీకు. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంటె అండి. ఇది ఫ్యాన్సీ పీస్ ఇచ్చారు మన కంటెలో. అండ్ చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది. అండ్ దీని కింద పెండెంట్ ఇచ్చారు. పెండెంట్ ఏమో మనకి పింక్ కలర్ కుందన్లో ఇచ్చారు. అండ్ దానిపైన వచ్చేసి యాష్ కలర్ కుందన్ ఉందండి. దానిపైన మనకి ఓవెల్లో గ్రీన్ కలర్ కుందన్లో ఇచ్చారు. అండ్ ఇవి రెండు వచ్చేసి ఓవెల్ షేప్ ఉన్నాయండి మధ్యలో. అండ్ ఇది baby pink and mint green. మిగతా రౌండ్స్ వచ్చేసి మనకి సీజెట్స్లో ఇచ్చారు. అండ్ మనకి దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్ హ్యాంగింగ్ వచ్చేసి మనకి పింక్ కలర్ కుందన్లో ఇచ్చారు, పైన సీజెట్స్ వచ్చాయి. అండ్ దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చండి. మా వాట్సాప్ నెంబర్ మీకు మా స్క్రీన్ పైన కనిపిస్తుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఎక్స్ట్రా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు మాకు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నానుపట్టి అండి.
అండ్ ఇది లాకెట్ వచ్చేసి పికాక్ ఇచ్చారు. ఇది పికాక్ లాకెట్ అండి. సైడ్కి సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. కన్నేమో రూబీ కలర్డ్ స్టోన్ ఇచ్చారండి. ఇవి కూడా రూబీ కలర్ స్టోన్స్ ఇవి. అండ్ ఇది డ్రాప్ ఏమో గ్రీన్ కలర్ స్టోన్లో ఇచ్చారండి. కిందేమో హ్యాంగింగ్కి ఒక పర్ల్ ఇచ్చారు. అండ్ మీరు పైన చూస్తే ఇవి బాల్స్ లాగా ఉన్నాయండి, కానీ ఇవి బాల్స్ కావు. కావాలంటే మీరు చూడొచ్చు, వెనకాల ఇట్లా ఓపెన్ వచ్చింది. అండ్ ఇది పైన పట్టీ వచ్చేసి చాలా స్మూత్ ఫినిషింగ్ ఉందండి. మీరు చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంది ఫినిషింగ్. నాను పట్టి అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. దీనికి మా పికాక్ స్టడ్స్ ఇచ్చారు, ఇది మీరు చూడొచ్చు. పికాక్ స్టడ్స్ కింద పర్ల్ హ్యాంగింగ్తో ఇచ్చారండి. దీని ప్రైస్ చాలా బెస్ట్ ప్రైస్ అండి, 450 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్ మీకు మా స్క్రీన్ పైన కనిపిస్తుంది. ప్లస్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుందండి. ఇప్పటిదాకా మీకు చెప్పిన ప్రైజెస్ అన్నీ షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ లేవండి. వీటన్నిటికీ మీకు షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి. మన నెక్స్ట్ కలెక్షన్ కూడా నానుపట్టి అండి, చాలా బాగుంది. దీని పెండెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మీరు చూడొచ్చు. పెండెంట్ మధ్యలో వచ్చేసి డ్రాప్ షేప్ ఇచ్చారు, కెంపు ఇచ్చారు, దాంట్లో పింక్ స్టోన్ వచ్చిందండి. అండ్ అటు ఇటు పికాక్స్ వచ్చాయి, మీరు చూడొచ్చు. అండ్ కింద హ్యాంగింగ్స్ ఏమో మనకి బుట్టాస్ ఇచ్చారు. బుట్టాస్ చూడడానికి మనకి వేసుకున్నప్పుడు ఫుల్ బుట్టాలా కనిపిస్తుందండి, కాకపోతే ఇది హాఫ్ బుట్ట, మీరు వెనకాల చూడొచ్చు. అండ్ ఈ బుట్టాకి హ్యాంగింగ్స్ మనకి పర్ల్స్ ఇచ్చారండి. ఈ నానుపట్టి వచ్చేసి మ్యాట్ పాలిష్లో ఇచ్చారండి మనకి, విత్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, మీరు చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కింద బుట్టాల్లో పర్ల్స్ హ్యాంగింగ్స్ అవి వచ్చాయి, కాకపోతే ఇది హాఫ్ కాదు. ఇయర్ రింగ్స్కి అయితే మనకి వీళ్ళు ఫుల్ బుట్ట ఇచ్చారు. బ్యాక్ ఏమో పుషప్స్ వచ్చాయి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఐటమ్, చాలా బాగుంది. నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి. దీని బెస్ట్ ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ అండి, ఓన్లీ 600. చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. ఇప్పటిదాకా చెప్పిన ప్రైజెస్ అన్నీ వితౌట్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా అవుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చండి.
ఇవాళ చూపించిన కలెక్షన్స్లు మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. మీకు ఏవైతే ఐటమ్స్ మీకు నచ్చాయో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మరికొన్ని కొత్త కలెక్షన్స్తో మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. Thank you for watching. Bye.